శ్రీ గురుభ్యో నమః. శ్రీనాగనాథం శరణం ప్రపద్యే అని ద్వాదశ జ్యోతిర్లింగములలో పదవదైనటువంటి నాగనాథ జ్యోతిర్లింగ మహిమను ఈరోజు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శివపురాణ అంతర్గతంగా స్వయంగా పరమేశ్వరుడు చెప్పినటువంటి ఈ పన్నెండు జ్యోతిర్లింగముల మహిమను విన్నంత మాత్రము చేత ఏడు జన్మలలో చేసినటువంటి మహాపాపములు కూడా తొలగిపోతాయి. పూర్వము పశ్చిమ సముద్ర తీరములో ఎటు చూసినా కూడా పదహారు యోజనముల విస్తీర్ణము గల గొప్ప వనము ఉండేది. దాని పేరు దారుకావనము. అది ఇంద్రుని యొక్క నందనవనముతో సమానమైనటువంటి శోభలతో విలసిల్లుతూ ఉండేదట. దానిలో పార్వతీదేవి యొక్క అనుగ్రహముతో తపస్సు యొక్క ఫలితముగా దారుక అనేటువంటి రాక్షసి తన భర్త అయినటువంటి దారుకుడు అనేటువంటి రాక్షసుడితో కలిసి పరివార బంధుజన సహితంగా నివసిస్తూ ఉండేదట. గర్వము చేత అక్కడ ఉన్నటువంటి సమస్త జనులను కూడా హింసిస్తూ ఉండేది. యజ్ఞయాగాదులను ధ్వంసము చేస్తూ ఉండేవారు ఆ రాక్షసులంతా కూడా. అలా అనేక కాలము గడుస్తూ ఉన్నది. ఒకానొక రోజున అక్కడ ఉన్నటువంటి జనులంతా కూడా దగ్గరలో ఉన్నటువంటి ఔర్వ మహర్షిని శరణు పొంది, ఓ మహర్షి, ఈ యొక్క రాక్షసుల వలన మేము యజ్ఞయాగాది క్రతువులను చేసుకోలేకపోతూ ఉన్నాము, మా జీవనము కొనసాగడమే కష్టంగా ఉన్నది అని ప్రార్థిస్తే అప్పుడు ఆ ఔర్వ మహర్షి వారికి ఒక వరమునివ్వడం జరిగినది. ఈ క్షణము నుంచి ఆ రాక్షసులు మిమ్మల్ని హింసించిన, ప్రజలను హింసించిన, యజ్ఞయాగాది క్రతువులను ధ్వంసము చేసిన, యజ్ఞయాగాది క్రతువులకు ఇబ్బంది కలిగించిన వారు ఆ క్షణమే సమూలంగా నాశనమైపోతారు అని వరమునివ్వడం జరిగినది. ఆ వరమును తెలుసుకున్నటువంటి దేవతలు వెంటనే ఆ దారుకావనంలోకి వచ్చి ఆ రాక్షసులందరినీ కూడా తరిమివేసినారు. ఈ యొక్క శాపము లేదా వరము, జనులకు ఇచ్చినటువంటి వరము లేదా రాక్షసులకు ఇచ్చినటువంటి శాపము కారణంగా ఆ రాక్షసులు కూడా తమ యొక్క మకామును ఆ వనము నుంచి దగ్గరలో ఉన్నటువంటి సముద్రంలో ఉన్న ద్వీపానికి మార్చడం జరిగినది. ఆ సముద్రంలో ఉన్నటువంటి ద్వీపానికి మార్చి ఆ సముద్రము మీద రాకపోకలు సాగించేటువంటి జనులను పీడించడం మొదలుపెట్టినారు. వారిని దొంగతనాలు చేయడము, అక్కడ వచ్చేటువంటి వ్యాపారుల నౌకలు దోచుకోవడము, ఆ ప్రజలందరినీ కూడా బంధించడము, హింసించడము అనేది తమ యొక్క ప్రవృత్తిగా మార్చుకోవడం జరిగినది. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రాంతమును మార్చగలము కానీ మనిషి యొక్క బుద్ధిని మార్చలేము కదా. అదే జరిగినది. అలా ఒకానొక రోజున ఒక గొప్ప వైశ్యుడు అయినటువంటి సుప్రియుడు అనేటువంటి వర్తకుడు తన యొక్క ధన కనక వస్తు సామాగ్రితోనూ అనేకమైనటువంటి పరివారంతోనూ జనులతోనూ సముద్ర ప్రాంతము మీదుగా నౌకలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ నౌకను ఈ యొక్క రాక్షసులందరూ కూడా పట్టుకొని బంధించి అందులో ఉన్నటువంటి జనులందరినీ కూడా తమ యొక్క కారాగారంలో వేయడం జరిగినది. ధనకనక వస్తువాహనాలందరినీ కూడా దోచుకోవడం జరిగినది. కానీ కారాగారంలో వేసి హింసించినా కూడా ఆ సుప్రియుడు పరమశివ భక్తుడు. అనుక్షణము కూడా శివనామమును పంచాక్షరిని జపిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు కూడా పార్థివలింగాన్ని పూజిస్తూ ఉండేవాడు. ఆ కారాగారంలో వేసినా కూడా అక్కడ ఉన్నటువంటి మట్టితో పార్థివలింగమును తయారు చేసుకొని ఆ పార్థివలింగమును పూజిస్తూ ఉన్నాడు. తనతో పాటుగా తనకు వచ్చినటువంటి స్తోత్రములను, నామములను, భజనను తన చుట్టూ ఉన్నటువంటి పరిజనులకు కూడా నేర్పించి వారితో కూడా శివ పూజ చేయిస్తూ అక్కడ కూడా ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు. భక్తుడైన వారికి ఎక్కడ ఉంటే ఏమిటండి, భగవంతుడు ఎక్కడ లేడు, భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు కదా. ఆ విధంగా తన యొక్క పూజను కొనసాగిస్తూ ఆ చెరసాలలో కూడా తన యొక్క భక్తిని కొనసాగిస్తూ ఉన్నాడు. అది చూసినటువంటి దారుకుడు అనేటువంటి రాక్షసుడు ఇతడు పూజలు చేసి మాయ మంత్రములు చేసి ఏదో మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అని భావించిన వాడి అతన్ని సంహరించాలి అనేటువంటి ఉద్దేశముతో అతని మీదకి ఒకానొక రోజున కత్తిని దూయడం జరిగినది. ఆ సమయంలో పరమేశ్వరుణ్ణి ఆ సుప్రియుడు పరమేశ్వర నన్ను రక్షించు అని ఆర్తిగా ప్రార్థిస్తే తాను ప్రార్థించేటువంటి ఆ పార్థివలింగంలో నుంచి జ్యోతిస్వరూపుడై జ్యోతిర్లింగ స్వరూపుడై ఆవిర్భవించి ఒక్క హుంకారము చేతనే ఆ యొక్క దారుకుణ్ణి అతని యొక్క సమస్త రాక్షస పరివారాన్ని కూడా బూడిద కుప్పగా మార్చినాడు పరమేశ్వరుడు. దానితో ఆ యొక్క సుప్రియుడు పరమప్రీతుడై ఆ యొక్క పరమేశ్వరునికి నమస్కారం చేసి స్తోత్రము చేసినాడు. ఓ సుప్రియా, నీ యొక్క భక్తి అనన్య సామాన్యమైనదయ్యా. ఇంతటి కష్టములో కూడా ఇంతటి దుఃఖములో కూడా నువ్వు ఈశ్వరుణ్ణి వదలలేదు. ఎవడైతే కష్టంలో కూడా ఈశ్వరుణ్ణి వదలలేదో వాడితో నేను ఎల్లప్పుడూ కూడా ఉంటానని పరమేశ్వరుడు చెప్పి ఏమైనా వరమును కావాలంటే కోరుకో తీరుస్తాను అంటే ఆ సుప్రియుడు, పరమేశ్వర, నీవు ఈ దారుకావర ప్రాంతములోనే శాశ్వతంగా నీ పరిపూర్ణమైనటువంటి జ్యోతిస్వరూపముతో యుగాంతము వరకు కూడా విలసిల్లుతూ ఉండవయ్యా, ఇదేనయ్యా నా కోరిక అని ఆ సుప్రియుడు కోరితే తదాస్తు అన్నాడు. ఆ విధంగానే ఆ దారుకావర ప్రాంతములో పరమేశ్వరుడు నాగేశ్వరుడు అనేటువంటి పేరుతో జ్యోతిర్లింగ స్వరూపములో ప్రత్యక్షమవ్వడం జరిగినది. వారు కూడా నాగేశ్వరి అనేటువంటి పేరుతో అదే ప్రాంతంలో కొలువై ఉండడం జరుగుతుంది. ఇది నాగేశ్వర జ్యోతిర్లింగము యొక్క ఆవిర్భావము. ఈ యొక్క చరిత్రను విన్నంత మాత్రము చేత వారి యొక్క మహాపాతకములు కూడా తొలగిపోతాయి, సమస్తమైనటువంటి ఈప్సితములు కూడా నెరవేరుతాయి అని స్వయంగా పరమేశ్వరుడు శివమహాపురాణాంతర్గతంగా చెప్పడం జరిగినది. ఇక ఈ యొక్క శివలింగము జ్యోతిర్లింగము ప్రస్తుతం ఎక్కడ ఉన్నది అనేటువంటి విషయంలో కాస్త సందిగ్ధత అనేది ఉన్నది. రెండు చోట్ల, మహారాష్ట్రలోని నాగనాథులో ఉన్నది అని కొందరు అంటుంటే, గుజరాత్లోని ద్వారకా దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిర్లింగమే నాగనాథ జ్యోతిర్లింగం అని కొందరు అంటారు. మనము ప్రధానంగా పరిశీలించినట్లయితే ఈ మహారాష్ట్రలో ఉన్నటువంటి నాగనాథ జ్యోతిర్లింగము చాలా విశిష్టతను గాంచి ఉన్నది. దానిని స్వయంగా ధర్మరాజు గారు ఆ దేవాలయాన్ని కట్టించినట్లుగా మనకు చారిత్రకంగా కూడా ఆధారాలు లభ్యమవుతూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి శివలింగానికి భక్తులు సమర్పించినటువంటి పాలను సర్పరూపంలో పరమేశ్వరుడు అప్పుడప్పుడు స్వీకరించడం అనేది కూడా మనకు కనబడుతూ ఉన్నది. కాబట్టి ఇదే అసలైనటువంటి నాగనాథలింగము అని మనకు భక్తులు అనేవారు తలుస్తూ ఉన్నారు. పెద్దలైన వారు కూడా చాలామంది అనుకుంటూ ఉన్నారు. అంతేకాదు, ఇక్కడికి ఔరంగజేబు అనేటువంటి ఒక ముస్లిము పాలకుడు కొన్ని సంవత్సరాల క్రితం ఈ యొక్క శివలింగం మీద దాడి చేయడానికి వస్తే కొన్ని కోట్ల కందిరీగలు కొన్ని వేల మంది వాడి సైన్యాన్ని తరిమి తరిమి కొట్టాయంట. అంతటి శక్తి ఉన్నది ఆ యొక్క నాగనాథ శివలింగానికి అని అక్కడ చరిత్రలో కూడా మనకు ఉన్నది. ఈ యొక్క విశేషాలన్నీ కూడా చరిత్రలో నోటబుల్గా ఉన్నాయి, నోటితో చెప్పేటువంటి విషయాలు కావు. కాబట్టి ఈ మహారాష్ట్రలో ఉన్నటువంటి నాగనాథ జ్యోతిర్లింగమే అత్యంత పవిత్రమైనటువంటి జ్యోతిర్లింగము అని భక్తులైన వారు నమ్ముతూ ఉంటారు. ద్వారక దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిర్లింగము పెద్ద జ్యోతిర్లింగము. సహజంగా చూసినట్లయితే జ్యోతిర్లింగాలన్నింటిలో కూడా అతిపెద్ద పాలరాతి జ్యోతిర్లింగంగా వెలసిల్లడం జరుగుతుంది. ఈ నాగనాథ జ్యోతిర్లింగం దగ్గర అనేకమైనటువంటి ఏర్పాట్లు మనకు కనబడుతూ ఉన్నాయి. కానీ అక్కడ గుజరాత్ దగ్గరలో ఉన్నటువంటి ఆ జ్యోతిర్లింగం దగ్గర పెద్దగా ఏర్పాట్లు అయితే మనకేమీ కనబడట్లేదు. కాబట్టి రెండింటినీ దర్శించే ప్రయత్నం చేయండి. రెండింటినీ దర్శనం చేయడం ద్వారా ఈశ్వరానుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది అని కూడా మనకు తెలుస్తూ ఉన్నది. ఇది ఈ యొక్క జ్యోతిర్లింగ మహిమ. తదుపరి రామేశ్వర జ్యోతిర్లింగం యొక్క చరిత్రను తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఆ రామేశ్వర జ్యోతిర్లింగం గురించి వింటేనే జన్మధన్యమవుతుంది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధాలు కూడా ఆ యొక్క రామేశ్వర జ్యోతిర్లింగమును కూడా వినండి. ఆ తర్వాత కృష్ణేశ్వర జ్యోతిర్లింగముతో ఈ ద్వాదశ జ్యోతిర్లింగ మహిమ అనేది పూర్తవుతుంది. ఈశ్వరానుగ్రహముతో ప్రారంభించుకున్నాము, పూర్తి చేసుకోగలుగుతున్నాము. అంతా కూడా శివార్పణము. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి. జై శ్రీరామ్.